మా మధ్యలో దేవుని సేవకులు ఉన్నారు గనక వారిని ప్రేమతో మనం ఆహ్వానం చేసుకుందాం. మన మధ్యలో మరి దానన్న గారు ఉన్నారు. అన్న ఏం పేరు అన్న పేరు? దాని దానియల్ అన్న గారు ఉన్నారు. ఇటువంటి లీడింగ్ కార్యక్రమం చేయాల్సిందిగా కోరుచుంటున్నాను. మరి ఆ అన్నగారు ముందుకు వస్తుండగా చప్పట్లు కొట్టి ప్రేమతో వారిని ఆహ్వానిద్దాం. అదేవిధంగా మరి మంచిది సమయంలో మా మధ్యలో ఇదినటి మరి బలంగా ప్రార్థన చేయడానికి వచ్చిన అయ్యగారు మా మధ్యలో ఉన్నారు. సంతోషము. సుందరన్న కూడా మరి ముందుకు రావాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాను. హల్లెలూయా. మంచిది. ఈ సమయంలో మనసేన తుమ్మలగూడ ప్రాంతంలో పరిచయం చేసిన దాసులు కూడా రావాల్సింది కోరుచున్నాను. స్థానిక దైవజనులు జగ్గరవాయి గారు మరి రావాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాను. అదేవిధంగా సంతోషం బ్రదర్ కూడా చప్పట్లు కొట్టే వారిని ప్రేమతో ఆహ్వానిద్దాం. చాలా చక్కగా ఈరోజు మమ్మల్ని ఎంతగా ప్రేమించి మరి సమయం కూడా మాకే ఇచ్చారు. ధన్యవాదాలు నాన్న. మరి స్థానిక సేవకులు దయచేసి వస్తుండగా వారిని కూడా చప్పట్లు కొట్టి ప్రేమతో ఆహ్వానిద్దాం. అదేవిధంగా మన మధ్యలో విజయన్న గారు ఉన్నారు. దైవజనులు వస్తుండగా చప్పట్లు కొట్టి ప్రేమతో ఆహ్వానం చేసుకుందాం.